బాధితులకు అండగా ముఖ్యమంత్రి జగనన్న. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 15 లక్షలు అందచేత ఎమ్మెల్యే మేకపాటి. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా రాష్ట్రంలోని ప్రజలందరికీ వైద్యం అందజేస్తూనే ఆరోగ్యశ్రీ పరిధిలోకి రాని వ్యాధులకు వైద్యం చేయించుకున్న బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి అందజేస్తూ వారికి అండగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలుస్తున్నారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. అనంతరం మండలం అగ్రహారం గ్రామానికి చెందిన సన్నుబోయిన అరుణకుమారి, ఆమె భర్త వెంకటేశ్వర్లు అనారోగ్య కారణాలతో ఆసుపత్రిలో వైద్యం చేయించారని, అందుకోసం లక్షల రూపాయలు ఖర్చు అయ్యాయని, అయినప్పటికీ కుటుంబ పెద్దను కోల్పోయి ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే మేకపాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పరిస్థితిని వివరించి ముఖ్యమంత్రి సహాయ నిధి అందచేయాలని విన్నవించారు. స్పందించిన ముఖ్యమంత్రి సీఎం సహాయ నిధి ద్వారా 5 లక్షల రూపాయలను మంజూరు చేయించారు. దీంతో శనివారం సన్నుబోయిన అరుణ కుటుంబ సభ్యులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన సహాయ నిధి చెక్కును బ్రాహ్మణపల్లిలోని మేకపాటి నివాసంలో అందజేశారు. కుటుంబ పెద్దను కోల్పోయిన కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పిన వెంటనే స్పందించి తమకు ముఖ్యమంత్రి సహాయ నిధిని మంజూరు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, మంజూరు చేయించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి అరుణ కుటుంబ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ఏఎస్పేట మండలం దూబగుంట గ్రామానికి చెందిన సూరం మాలకొండయ్య అనారోగ్యంతో ఆపరేషన్ కోసం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎల్ఓసి మంజూరు చేయించాలని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి విన్నవించారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి 10 లక్షలు ఎల్ఓసి మంజూరు చేయించి శనివారం అక్బరాబాద్లో జరిగిన సంఘం కలిగిరి రహదారి రోడ్డు పునరుద్ధరణ కార్యక్రమ సభలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులతో కలిసి ఎల్ఓసి పత్రాన్ని మాలకొండయ్యకు అందజేశారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ సంక్షేమాభివృద్ధి ప్రభుత్వంగా అందరిచే మన్ననలు పొందుతున్న జగనన్న ప్రభుత్వం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధనే లక్ష్యంగా పనిచేస్తుందని, ప్రభుత్వ వైద్యాన్ని అందరికీ అందుబాటులోకి తెస్తూనే ఆపదలో ఉన్న ఆపన్నులకు ఆదుకునేందుకు ఆర్థిక సహాయాలు అందజేస్తుందని పేర్కొన్నారు.